Nizamabad జిల్లాలో మంత్రుల పర్యటనలో గందరగోళం నెలకొంది. నిర్దేశించిన ప్రాంతంలో కాకుండా వేరే చోట హెలికాప్టర్ ల్యాండ్ అయింది. సమాచార లోపంతో రైతు మహోత్సవం ప్రాంతంలో హెలికాప్టర్ ల్యాండింగ్ అయింది. భారీ గాలికి ఫ్లెక్సీలు, రైతు మహోత్సవం గుడారాలు ఎగిరిపోయాయి. దీంతో నేతలు, రైతులు భయాందోళనతో పరుగులు తీశారు.
ఫెయిల్ అంతా ఫెయిల్.
నిజామాబాద్ జిల్లాలో మంత్రుల పర్యటనలో గందరగోళం నెలకొంది. నిర్దేశించిన ప్రాంతంలో కాకుండా వేరే చోట హెలికాప్టర్ ల్యాండ్ అయినట్టు తెలుస్తోంది. సమాచార లోపంతో రైతు మహోత్సవ ప్రాంతంలో హెలికాప్టర్ ల్యాండ్ అయినట్టు తెలుస్తోంది. పూర్తి వివరాల్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. Chandrasekhar.
Chandu, Nizamabad జిల్లా కేంద్రంలో ఇటు రైతు మహోత్సవం ఈ రోజు 3 రోజుల పాటు కొనసాగనుంది. అయితే ఈ రైతు మహోత్సవానికి ఇటు హెలికాప్టర్ లో మంత్రులు ఇటు జూపల్లి, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ రోజు వచ్చారు. అయితే 2 హెలిప్యాడ్లు అయితే నిజామాబాద్ కలెక్టరేట్ లో ఒక హెలిప్యాడ్ ఏర్పాటు చేశారు. గిరిరాజ్ కళాశాల మైదానంలో రైతు మహోత్సవం జరుగుతా ఉంది. అక్కడనే అన్ని టెంట్లు వేసిన పరిస్థితి. అయితే అదే ప్రాంతంలో ఇటు హెలిప్యాడ్ కూడా ఉంది. అయితే రాంగ్ లో అంటే అది కమ్యూనికేషన్ గ్యాప్ వల్లనే ఇటు గిరిరాజ్ కళాశాల మైదానంలో హెలికాప్టర్ కూడా ల్యాండ్ చేసినట్టు తెలుస్తా ఉంది. అయితే ల్యాండ్ చేసే క్రమంలో దుమ్ము ధూళి చెలరేగడంతో ఇటు స్వాగత తోరణం కూడా పడిపోయిన పరిస్థితి, టెంట్లు కూడా కూలిన పరిస్థితి. అయితే ప్రస్తుతం అయితే వాటిని పునరుద్ధరించారు. అయితే ఇదే విషయంలో దీనిపైన రాంగ్ హెలిప్యాడ్ రాంగ్ ల్యాండింగ్ విషయంలో ఇటు విచారణ కూడా కొనసాగుతుందని చెప్పేసి ఇటు అధికారులు చెప్తా ఉన్నారు. Chandu.
Right Chandrasekhar, thank you.
Fail అంతా ఫెయిల్.